అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శుక్రవారం, అందులో మనకు అక్షయ తృతీయ. ఈ రోజున భగవాన్ శ్రీకృష్ణ గోవర్ధనగిరి కథను విన్నవారికి సకల సౌభాగ్యాలతో పాటు సకల సంపదలు కూడా కలిగి ఆనందంగా ఉంటారు. అంతేకాకుండా పుణ్యాన్ని చేకూరుతుంది. ఇక గోవర్ధనగిరి కథను వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా మన గోవర్ధనగిరి కథకి వెళ్ళిపోదామా? పరీక్షిత్తు మహారాజుతో శుక మహాముని, ఓ రాజా, యాదవులంతా ఇంద్రయాగం చేయాలనుకున్నారు. ఈ సంబరాలు సమకూర్చుకుని హడావిడిగా పడసాగారు. అది గమనించిన కృష్ణుడు ఎందుకింత అని అడిగాడు. ఇంద్రుడు మేఘాలకు అధిపతి. ఆ దేవుడు సంతృప్తి చెందితే వర్షాలు బాగా పడతాయి. వర్షాలు బాగా పడితే కరువు కాటకాలు ఉండవు అన్నారు నందాదులు. అలాగా అన్న కృష్ణుడు నవ్వుకున్నాడు. ఇంద్రుడు వర్షం కురిపిస్తున్నట్టు అతని దయా దాక్షిణ్యాలతోనే బతుకుతున్నట్లు ఉన్న యాదవులకి కళ్ళు తెరిపించాలనుకున్నాడు. అలాగే ఇంద్రుడి కూడా గర్వభంగం చేయాలనుకున్నాడు. జగత్రక్షకుడు తనకంటే వేరొకడు లేడని ఉండడని లోకానికి తెలియజెప్పేందుకు నడుం బిగించి ఇంద్రయాగం చేయవద్దని చెప్పాడు. యాగం చేయకపోతే ఇంద్రుడి కోపం రాదు అని అడిగాడు. వస్తే రాని, ఏం చేస్తాడు? వర్షాలకి ఇంద్రుడికి ఎలాంటి సంబంధము లేదు. సత్వరజతమో గుణాలు రకరకాలుగా ఉంటాయి. ఈ జగత్తులో ఇలా ఆవిర్భవించిందంటే దానికి రజస్సే కారణం. మేఘాలు రజోగుణం కారణంగానే ఉద్భవిస్తాయి. వాటి స్వభావ స్వభావ సిద్ధం వర్షిస్తాయి. ఇంద్రుడికి ఇందులో సంబంధం ఏముంది అని అడుగుతాడు కృష్ణుడు. అవును, ఏముంది, లేదు కదా అనుకున్నారు తర్వాత పెద్దలందరూ. సర్వకర్మ సర్వకర్మవంశం ఆ కర్మ దైవాధీనం, ఎవరి కర్మానుసారం వారు దుఃఖ సుఖ దుఃఖాలు అనుభవిస్తారు అన్నాడు కృష్ణయ్య. ఇంద్రయాగం అనవసరం. మనకు, మన గోగణాలకు, బృందావనాది వాసులకు, ఈ అడవులకు గోవర్ధనగిరి ప్రాణాధారం. సమస్త ఓషధులను అందజేస్తూ ప్రాణాధారంగా ఉన్న ఆ గోవర్ధనగిరిని పూజించండి. పుణ్యం పురుషార్థం లభిస్తాయి. అంతేకాని ఇంద్రుడి ఇంద్రుడికెందుకు యాగం చేయాలి అని అడుగుతాడు కృష్ణుడు. సంబరాలన్నీ గోవర్ధన ఉత్సవాన్ని తరలిస్తా తరలమంచాడు కృష్ణయ్య. ఎంత వైభోగంగా గోవర్ధన ఉత్సవం జరిపిస్తే అంత వైభవంగా వైభవంగా శుభాశిస్సులు అందుకోవచ్చని చెప్పాడు కృష్ణుడు.
కృష్ణుడు చెప్తే తిరిగేముంది, అలాగేనన్నారు యాదవులందరూ. ఇంద్రయాగం మానుకొని వైభవంగా గోదావ గోవర్ధనోత్సవాన్ని జరిపేందుకు పూనుకున్నారు. అంతా బళ్ళు కట్టుకొని బయలుదేరారు. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి కావిళ్లతో ఎత్తుకెళ్లారు. ఉప్పు, పప్పు, బియ్యం, కూరలు బల్లకెత్తారు. వేద మంత్రాలు బ్రాహ్మణులు పటే పఠిస్తూ మంగళ వాయిద్యాలు మోగిస్తుంటే గోవర్ధన పర్వతానికి సమీపించారు. హోమాలు చేసి పూజించారు. బ్రాహ్మణులకు భూరి దక్షిణలు, దానాలు ఇచ్చారు. గోపూజ చేశారు. తర్వాత గోవర్ధనగిరిని పూజించి బలులిచ్చారు. కృష్ణుడప్పుడు తన దేహాన్ని పెంచి గోవర్ధనగిరి తానే అన్నట్లుగా ఆ బ బలులన్నిటినీ స్వీకరించాడు. గోవర్ధనగిరికి ప్రదక్షిణలు చేశారు. యావ యాదవులందరూ నృత్య గానాలతో, క్రీడలతో ఆనందంగా ఉన్నారు. గోవర్ధనోత్సవం ముగిసింది. తనకు యాగం తలపెట్టి యాగం చెయ్యలేదు, పైగా గోవర్ధనగిరికి పూజలు చేశారు. అది సహించలే సహించలేకపోయిన ఇంద్రుడు యాదవుల పొగర అణచాలి అనుకున్నాడు. జ్ఞానాన్ని కోల్పోయాడు. కృష్ణుణ్ణి సామాన్యుని మానవుడిగా తలిచి గోకులాన్ని సర్వనాశనం చేసేందుకు కోపంతో పిడికిలి బిగించాడు. ఇంద్రుని వద్ద సంవర్తక మేఘ ఘనాలు ఉన్నాయి. అవి జగత్తును అంతం చేసే మేఘాలు. వాటిని ప్రళయోత్తర సమయంలో విజృంభించకుండా బంధించారు. కట్లు విప్పితే వాటిని పట్టశక్యం కాదు. జగత్తంతా అల్లకల్లోలమైపోతుంది. ఇంద్రుడు ఆ మేఘగణాలను పిలిచి, మీరు వెళ్ళి గో గోకులంపై వర్షించి గోపాలులను గోగణాలను సర్వనాశనం చేయండి. నేనీలోపు ఐరావతం అధిరోహించి వస్తాను అన్నాడు. సరేనన్నాయి. సంవర్తక మేఘాలు గోకులం మీద విరుచుకుపడ్డాయి. ఆకాశం చీలిపోతున్నట్లుగా ఉరుములు మెరుపులు ప్రారంభమయ్యాయి. ఒక్కసారిగా ఏనుగు తొండమంత దారలతో వర్షం కురవసాగింది. పిడుగులు పడసాగాయి. వర్షంతో పాటు చిత్రంగా అంతంత రాళ్ళు కూడా పడ్డాయి. రాళ్ల వానకు భయపడిపోయారు యాదవులందరూ. ఆ వానకు తెరపలేకుండా పోయింది. ఆవుల గొంతులు పగిలేటట్లుగా అరుస్తూ దిక్కు తోచక అటూ ఇటుగా పరుగులు తీశాయి. ప్రజలు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని నిల్చుకున్నారు. గోకులమంతా కొట్టుకుపోతుంది. సముద్రాన్ని తలపిస్తూ ఎటు చూసినా వీరే, ఎక్కడ చూసినా నీరే. గోపాలకులు అంతా కలిసి కృష్ణుణ్ణి సమీపించి చేతులెత్తి నమస్కరించారు. కాపాడు krishna, నువ్వే దిక్కు అంటూ కన్నీరు పెట్టుకున్నారు. ఇంద్రుడికి చేయాల్సిన యాగం చేయలేదు, దాంతో అతనికి కోపం వచ్చినట్లుంది, ఇలా చేసి కసి తీర్చుకుంటున్నాడు అని మొరపెట్టుకున్నాడు కృష్ణయ్య దగ్గర. కురుస్తున్న వర్షాన్ని, ఆకాశాన్ని, మెరుస్తున్న మేఘాలను చూశాడు కృష్ణుడు. ముందు గోకులాన్ని రక్షించి తర్వాత ఇంద్రుడిని శిక్షించాలి అనుకుని తలదించి ఎదురుగా చూశాడు. గోవర్ధనగిరి కనిపించింది.
గబగబా ఆ గిరి దగ్గర నాలుగు అడుగులు వేశాడు. గిరి అడుగున చేయి ఉంచి ఒట్టి చేత్తో పైకెత్తాడు దాన్ని. చిటికిన వేలు మీద నిలబడ్డాడు. ఆ ఆశ్చర్యాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. గోకులంలో అందరూ కూడా. అంతా ఈ కొండ కింద భయపడకుండా రండి, ఆవుల మందలను తోడుకు రండి. కృష్ణుడు అనుమానంగా చూసిన గోపాలులతో ఈ కొండ చాలా బరువని, నేను బాలుడిని మోయ నేను నేను బాలుణ్ణి మోయలేనేమోనని అనుమానపడకండి, రండి, మీకేం మీకేం కాదు కృష్ణుడు నొక్కి చెప్పడంతో యాదవులు నమ్మకం కలిగింది. అందరూ గోగణాలతో సహా కొండ కిందకు చేరారు. గోవర్ధనగిరి గడుగయ్యింది గొడుగయ్యింది. ఎవరికీ ఏ హాని లేకుండా పోయింది. రాళ్ళు వాన కొండ మీద నుంచి జారిపడుతూ ముందుకు కొట్టుకుపోసాగాయి. ముల్లోకాల వారు ఆ చిత్రాన్ని ముచ్చటగా చూశారు. ఇంద్రుడు వారం రోజుల పాటు రాళ్లవాన కురిపించాడు. ఆ వారం రోజులు కృష్ణుడు గోవర్ధనగిరిని అలాగే చిటికిన వేలి మీద నిలిపే ఉంచాడు. వేలు వంగలేదు, కనీసం వనకలేదు. కృష్ణుడు కూడా అంతే. అంత పెద్ద పర్వతాన్ని మోస్తూ అతనికి ఆయాసం లేదు, అలసట లేదు. అనుకున్నదొక్కటి అయినదొక్కటి అని ఇంద్రుడికి ఏదీ అంతుచిక్కలేదు. తనెంత భయపట్టినా బా బాధ పెట్టినా యాదవులకేం కాలేదు. కృష్ణుడు వారిని ఆదుకుంటున్నాడు, ఏం చేయలేన చేయలేకపోతున్నాం అని ఆలోచనలో పడ్డాడు ఇంద్రుడు. ఆలోచించి ఆలోచించి భయపడిపోయాడు. కృష్ణుడు సాక్షాత్ శ్రీమన్నారాయణుడని గుర్తించగానే అతనికి గర్వం అణిగింది. మేఘాలను వెనక్కి రమ్మన్నాడు. యథాస్థానానికి చేరుకున్న మేఘాలు మూటగట్టినట్లుగా ముద్దగా ఒకచోట కూర్చున్నాయి. వాన కొంచెం తెరపి పడింది. రాళ్ళు పడటం కూడా ఆగిపోయాయి. తూర్పున సూర్యుడు ఉదయించటం చూసి తెరపడిపోయిందని చెప్పి సంతోషపడ్డారు యాదవులు. ఇక మీరంతా బయటికి వెళ్ళొచ్చు, ఏం కాదు అన్నాడు కృష్ణయ్య. యాదవులంతా కొండను విడిచి బయటకు వచ్చారు. బాధ లేదనుకుని ఊపిరి పీల్చుకున్నారు. ఆలమందలు కూడా బయటకు నడిచి ఆనందంగా అంబరావాలు చేశాయి. అప్పుడు కృష్ణుడు గోవర్ధనగిరి కింద నుంచి దించి యథాస్థానంలో దానిని ఉంచాడు. ఏడేళ్ల బాలుడు బాలుడేంటి, గోవర్ధనగిరిని ఎత్తడేట ఎత్తడమేమిటి, అది చిటికిన వేలిపై నిలపడమేమిటి అని యాదవులంతా కృష్ణుని చూసి ఎంతగానో ఆశ్చర్యపోయారు. ఒకటే రెండా, ఏకంగా ఏడు రోజుల పాటు కొండ ఎత్తి నిల్చున్నాడు కృష్ణుడు. కృష్ణయ్యని విధ విధాలుగా పొగిడి గోగణాలతో క్షేమంగా రేపల్లెకు అందరూ చేరుకున్నారు. యాదవులు అటు నిష్క్రమించగానే ఇటు దేవతలు కృష్ణునిపై పుష్పవర్షం కురిపించారు. ఐరావతాన్ని అధిరోహించి ఇంద్రుడు అక్కడ కామధేనువుని వెంట తీసుకుని మరీ వచ్చాడు. వాహనం దిగి కృష్ణుని సమీపించి కిరీటం తీసి కృష్ణుని పాదాల ముందు ఉంచి సాష్టాంగం పడి మన్నించమని వేడుకొన్నాడు.
జగత్రక్షక, నీవెవరో తెలిసింది. నువ్వు ఈశ్వరుడువు, బ్రహ్మవు. దుష్ట శిక్షణార్థానికి భువిలో వెలసిన శ్రీమన్నారాయణుడువు. నా అపరాధాన్ని మన్నించి నన్ను కరుణించి కాపాడు అన్నాడు ఇంద్రుడు. అనేక విధాలుగా కృష్ణుణ్ణి ప్రార్థించాడు. ఐరావతం తొండంతో నింపి తెచ్చిన ఆకాశగంగను, కామధేనువును క్షీర క్షీరంతోనూ కృష్ణునికి అభిషేకించాడు. అప్పుడు అక్కడికి బ్రహ్మ, శివుడు, నారదుడి మహామునులు విచ్చేసి వేద మంత్రాలతో కృష్ణుణ్ణి స్తుతించారు. సంతోషించిన కృష్ణుడు ఇంద్రుణ్ణి క్షమించి ఇక మీదట ఇలాంటి కోపతాపాలకు లోను కావద్దు అని ఆజ్ఞాపించి జ్ఞాన జ్ఞానంతో మెలగమని హెచ్చరించాడు. కృష్ణుడిని అభయం తీసుకుని ఇంద్రుల ఇంద్రులంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ సంఘటన అనంతరం నదులు అనేక రసాలతో ప్రవహించాయి. కొమ్మ కొమ్మన చెట్టుతో తేనె పట్టు పెట్టింది. దున్నకుండానే భూమి సమస్త ఔషధాలను అందించింది. దివ్య గణాలతో కొండలు అలరాయ అలరాలాయి. గోవులు సమృద్ధిగా పాలునిచ్చాయి. ప్రజలంతా శాంతంగా సౌఖ్యంగా జీవించసాగాడు. ఇదంతా ఆ కృష్ణుని అనుగ్రహం గోకులం మీద ఉంది కాబట్టే ఇలా జరిగింది. విన్నారు కదా ఫ్రెండ్స్, గోవర్ధనగిరి ఆ అద్భుతమైన కొండని మన కృష్ణయ్య చిటికిన వేలుతో వా ఏడు రోజుల పాటు ఎత్తి పట్టుకున్న అద్భుత కథను విని మీరు తరించారు అనుకుంటున్నాను. ఇంతవరకు ఈ కథను విన్న వారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.